Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా నలభై ఒక వార్డ్ పంచముఖి హనుమాన్ కాలనీలో బోర్ ఇనాగ్రేషన్ కార్యక్రమానికి చైర్మన్ గడ్డం ఇందుప్రియ వచ్చారు. మాట్లాడుతూ వారు కౌన్సిలర్ కాళ్ల గణేష్, రాజమణి గారు నీటి సమస్యపై చాలా కృషి చేయడం జరిగిందని, ప్రజలకు సహకరిస్తున్నారని కృతజ్ఞతలు తెలుపుకున్నారు. ఇలాగే ఇంక ముందు కూడా పబ్లిక్ సర్వీస్ చేయాలని కోరారు. నలభై ఒక వార్డులో ఏ సమస్యలు ఉన్నా గానీ ఆ సమస్యను నా వరకు తీసుకురండి, మీకు సహకరిస్తానని అన్నారు. ఎక్కువ శాతం నలభై ఒక వార్డులోనే నీటి సమస్య ఉందని, గత అరవై ఐదు రోజుల నుండి సెల్ఫ్ సర్వీస్ చేస్తున్నారని అన్నారు. ఇదే కాదు, వేరే సమస్యలున్నా నా వరకు తీసుకురావాలని, ఏ సహాయమైనా ముందుంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డ్ కౌన్సిలర్ వాళ్ళ గణేష్, రాజమణి గారు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
ఏ పట్టుకోరు, మంగళారతి పట్టుకు ఎట్లా పట్టుకుంటారు అట్లా పట్టుకోరు. కథం అందరు పట్టుకున్నట్టే లెక్క. అంతే కదా పంతులు.
నింపెట్టమ్మా, నింపె చెట్టు పట్టుకోండి, చెట్టు పట్టుకోండి.
గణేష్ అన్న అందరు వచ్చిర్రా? రైట్.
శరణ్య త్రయం దేవి నారాయణ ఓం కేశవాయ నమః, నారాయణ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః.
నువ్వు జరగాలి అసలు, అటు జరుగు. ఇటు పెట్టకు, ఇటు పెట్టకు, మాకు. అరే
అదే బండ మీదకి వచ్చేది.
బాబు, నువ్వు అలాగే
విజయలక్ష్మణస్యాం సాబాంధవానాం పుష్పాల గోత్రోభాయ పాదవంశుభాయ చంద్రధనమతి సరస్వతమేస్యాం
పుష్పాల గోత్రం, పాత చంద్రయ్య సరస్వతి, శివకృష్ణమూర్తి స్వప్న,
శివకృష్ణమూర్తి స్వప్నమేస్యాం దినేష్పుష్పమేస్యాం వైష్ణవగుప్తామేస్యాం సర్వాబాంధవానాం
దినేష్ గుప్తా, వైష్ణవ్ గుప్తా సహకుటుంబం.
అయినకుల అయినకుల రాములు భారతమ్మ సుధాకర్ అనురాధ లాస్య సకుటుంబ
అదే పంచమి కాలనీ అంటే అందరూ వచ్చేసి అయినకుల గోత్రోభాయ రాములు భారతమేస్య సుధాకరమేస్య అనురామేస్య లాస్యమేస్య సహజ బాంధవానాం అక్షంతల గోత్రోభాయ శ్రీనివాసమేస్య నతరమేస్య సుచేతమేస్య సాధు సహబాంధవానాం.
అక్షంతల గోత్రం శ్రీనివాస్, లత, సుచీర్, సాత్విక.
రా.
చెప్పండి అందరు.
అందరు సకుటుంబ.
పంచముఖ కాలనీ అనండి, కామారెడ్డి మొత్తం అనండి.
చెప్పిన పురుషార్థే ఇతి శ్రావణమాసే బ్రహ్మ్యవాసరే మధ్యాహ్నకాల సమయే యథాశక్తి శ్రీ పంచముఖి.
కామారెడ్డి పట్టణంలోని నలభై ఒక వార్డులో మన మున్సిపల్ చైర్మన్ గారి చేతుల మీద బోరు వేయడం జరిగింది. దానికి ఇనాగ్రేషన్ ఈరోజు చేసి అక్కడ ఇంటర్ కలెక్షన్ కలపనికి ఆహ్వానించడం జరిగింది. ఆహ్వానించగానే ఈ మధ్యాహ్నం చెప్పగానే రావడం జరిగింది. వాళ్ళు ఇది రెండు నెలల పదిహేను రోజుల నుంచి మనకు నీటి ఎద్దడి బాగా ఉంది. దానికి అనుగుణంగా చైర్మన్ గారికి నేను చెప్పగానే వాళ్ళు వెంటనే బోరు వేయడం జరిగింది. మనకు వేసి మనకు ఒక ఆరు వందల ఫీట్లు వేసినాం మనం. దాన్ని తర్వాత మోటార్ కూడా ఫిట్టింగ్ చేసి ఇప్పుడు మనం ప్రారంభించినాం. అది చెప్పగానే మనకు ఇవ్వడం చాలా సంతోషం. ఎందుకంటే కామారెడ్డిలో ఎవరికి ఇవ్వలేదు, ఇప్పటివరకు ఎవరికి ఇవ్వలేదు, కానీ మనకు అడగంగానే ఇచ్చారు. ఎందుకంటే నీటి సమస్య బాగుంది. వాళ్ళు చూసిర్రు, ఇన్ని రోజుల నుంచి మనం ట్యాంకర్ల ద్వారా తింపడం వాళ్ళు చూసి మనకి వెంటనే వాళ్ళు అడగంగానే ఇవ్వడం జరిగింది. ఇవ్వగానే మనం వేసి ఇప్పుడు ఇప్పటికైతే మనం వేసి మన వాడు సమస్యలు తీరుతుందని నాకు మనం
ఫార్టీ వన్ వార్డ్ కాళ్ళ గణేష్ రాజమణి అన్న గారి వార్డులో మరి బోర్ ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. అంటే మొన్నటిదాకా కూడా మనం నలభై ఐదు రోజులు కూడా మన కాళ్ళ గణేష్ అన్న గారు కల్లారా అంటే ఫోటోలలో నేను చూసినాను, వీడియోస్లల్లా ఎవ్రీ వార్డ్లో ఇంటింటికి పోయి డ్రమ్లల్లో పట్టడం అంటే సెల్ఫ్గా పట్టడం అది ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రేట్. ఇవి ఇప్పటిదాకా చూసిన కౌన్సిలర్లలో యాక్టివ్గా సమ్మర్లో వర్క్ చేసింది నీటి సమస్య కోసం అంటే మా కాళ్ళ గణేష్ అన్ననే. మరి ఇంత సహకరిస్తున్నారు, పబ్లిక్ సర్వీస్ ఇవ్వడం అనేది చాలా మంచి గొప్ప విషయం కాబట్టి నా తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మా పబ్లిక్ అందరి తరఫున. ఇలాగే ముందు ముందు కూడా అందుబాటులో ఉండి మంచి సర్వీస్ ఇస్తారని చెప్పే మేము కోరుకుంటున్నాము. మీకు ఎప్పుడు కూడా మేము బ్యాక్ సపోర్ట్ ఉంటామన్నా, ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాము. ఎల్లప్పుడూ కూడా మీకు ఏ సహకారం కావాలన్నా కానీ నలభై ఒక వార్డుకి సంబంధించిన ప్రజలకి ఎటువంటి ఇబ్బంది ఉన్నా కానీ మా వారికి తీసుకురండి, వెంటనే మనము దాన్ని పర్ క్లియర్ చేద్దాము ఆ సమస్యని. నీటి సమస్య చూసుకుంటే కామారెడ్డిలో బాగా ఉండే మొన్నటిదాకా కూడా, మరి ఏ వార్డులో కూడా ఇంతగానో ప్రాబ్లం అయితే రాలేదు. ఎక్కువ శాతం మనకి ప్రాబ్లం వచ్చిన దానిలో నలభై ఒక్క వార్డు కూడా ఉండే. అన్న అన్నని నేను ఆఫీస్కి వచ్చినప్పుడు కూడా అంటుండే, అన్న పర్సనల్గా మీరే పట్టుడేందన్నా అని చెప్తే, లేదమ్మా మనల్ని నమ్మి మరి ప్రజలు ఓట్లు వేసినప్పుడు మనం కంపల్సరీ వాళ్ళకి మన బాధ్యత ఉంటుంది కాబట్టి నేను కూడా వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం జరిగింది, నీళ్ళు పోయడం జరిగింది అని చెప్పి నలభై ఐదు రోజుల వరకు కూడా సెల్ఫ్గా సొంత అరవై ఐదు ఓ వెరీ అరవై రోజులు అనుకోండి, అరవై ఐదు రోజులు కూడా ఆయన సొంతంగా సొంత డబ్బులతోటి ఓన్గా ట్యాంకర్ పెట్టడము నిజంగా కూడా గ్రేట్.
అరవై అరవై
అందరు కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలా. ఇట్లనే ముందు ముందు కూడా మీకు ఏ సమస్య ఉన్నా కానీ చెప్పండి, హండ్రెడ్ పర్సెంట్ సహకరిస్తాము. ఏదున్నా మనము ఒకవేళ మన నుంచి కాకున్నా కానీ మన ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ సార్ దృష్టికి కూడా తీసుకెళ్ళి మరి పబ్లిక్ కోసం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ సహకరిస్తామని చెప్పి తెలియజేస్తూ మరి మరి మీరందరూ కూడా ఈరోజు పాల్గొన్నందుకు చాలా హ్యాపీగా ఉంది. మరి ఇప్పుడు ఆ పాపతోటి మనం చెట్టు పెట్టించినాము, పేరు కూడా పెట్టినాం. పాప పేరు ఎక్కడ ఉంది పాప? ఆ ఆ చెట్టుకి ఇప్పుడు పాప ఎట్లయితే పెరుగుతుందో ఆ చెట్టు కూడా మంచిగా అట్లనే పెరగాల. ఆ చెట్టు పెట్టించినందుకు ఆ పాపకు కూడా ప్రత్యేక కంగ్రాచులేషన్ తెలియజేస్తూ మరి నీ పేరే పెట్టినాం చెట్టుకి, నువ్వే కాపాడుకోవాలా. ఈ గుడికి వచ్చినప్పుడల్లా చెట్టును చూసుకోవాలి, ఓకేనా?
దగ్గరే మేడం, ఇల్లు వస్తా ఉంటారు దగ్గరే.
చెట్లు పెట్టడమే కాదు, దాన్ని కాపాడే బాధ్యత కూడా మన అందరి పైన ఉంటుంది కాబట్టి అందరు కూడా సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు ఎల్లప్పుడూ కూడా అందుబాటులో ఉంటున్న మీ గణేష్ అన్న గారు, అలాగే నేను కానీ ఏదున్నా ఫోన్ చేయండి, అందుబాటులో ఉంటామని సమక్షంగా తెలియజేస్తూ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై.